శ్రీమాత్రే నమః. అంతర్వాణి. వ్యక్తి లోపాలు వ్యవస్థలోనూ ఉంటాయి. కారణం, వ్యక్తుల సమూహమే వ్యవస్థ కాబట్టి. ఈ లోపాలు చిన్నవైతే పర్వాలేదు, సరిదిద్దుకోవచ్చు. అదే లోపాలు ఈ ప్రపంచంలో అగ్నిజ్వాలలు పుట్టించే విధంగా ఉంటే ఆ వ్యవస్థను ధ్వంసం చేయవలసిన అవసరం, ఆవశ్యకతలు ఉంటాయి. అది తప్పనిసరి అవుతుంది. ఈనాడు జరుగుతున్న యుద్ధం అదే కోవకు చెందినది. ఇటువంటి పరిణామాలు పునరావృతం కాకుండా ఉండాలని కోరుకోవాలి. వ్యక్తులలో, వ్యవస్థలలోనూ మార్పు రావాలి. వస్తేనే విశ్వశాంతి గీతం వినిపిస్తుంది. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. విశ్వశాంతి గీతం వినిపించాలి, విశ్వశాంతి గీతం వినిపించాలి, మనం విశ్వశాంతి సందేశం అందించాలి, మనం విశ్వశాంతి సందేశం అందించాలి, ఆనందించాలి, అందరూ ఆనందించాలి, విశ్వశాంతి గీతం వినిపించాలి, వినిపించాలి. దానవులను దానవులను మానవ ధర్మాలను మింగుతున్న దానవులనంతము చేస్తూ, మానవ ధర్మాలను మింగుతున్న దానవులనంతము చేస్తూ, మట్టిలో కలుపుతూ, ఈ మట్టిలో కలుపుతూ విశ్వశాంతి గీతం వినిపించాలి. మనం ఈ విశ్వశాంతి సందేశం అందించాలి, అందించాలి. రక్కసులను రక్కసులను ఉన్మాదులుగా, ఉగ్రవాదులుగా, మతోన్మాదులుగా మారిన ఈ రక్కసులను అంతము చేస్తూ, ఈ రక్కసులను అంతము చేస్తూ, రణరంగములో కలుపుతూ, రణరంగములో కలుపుతూ విశ్వశాంతి గీతం వినిపించాలి. మనం విశ్వశాంతి సందేశం అందించాలి. విశ్వశాంతి గీతం వినిపించాలి, వినిపించాలి. నరరూప రాక్షసులను, నరరూప రాక్షసులను తోటి వారిని హింసించి హింసించి ప్రాణాలతో చెలగాటమాడిన, తోటి వారిని హింసించి హింసించి ప్రాణాలతో చెలగాటమాడిన నరరూప రాక్షసులను అంతము చేస్తూ, నరరూప రాక్షసులను అంతము చేస్తూ, నరకానికి పంపుతూ, నరకానికి పంపుతూ విశ్వశాంతి గీతం వినిపించాలి. మనం విశ్వశాంతి సందేశం అందించాలి. విశ్వశాంతి గీతం వినిపించాలి. మనం విశ్వశాంతి సందేశం అందించాలి, అందించాలి. మానవత్వము వికసించి, మానవత్వము వికసించి, స్నేహసుమాలు పోయించి, స్నేహసుమాలు పోయించి, మానవత్వము వికసించి స్నేహసుమాలు పోయించి, విశ్వశాంతి మందిరమున, విశ్వశాంతి మందిరమున విశ్వప్రేమ జ్యోతిని వెలిగిస్తూ, విశ్వప్రేమ జ్యోతిని వెలిగిస్తూ విశ్వశాంతి గీతం వినిపించాలి. మనం విశ్వశాంతి సందేశం అందించాలి. మనం విశ్వశాంతి సందేశం అందించాలి. ఆనందించాలి, అందరూ ఆనందించాలి, అందరూ ఆనందించాలి. జై గురుదేవ్. ఈ గీతం మన ధీర శూర వీర జవానులకు పాదాభివందనం చేస్తూ అంకితం చేస్తున్నాను. రచనాగానం సాయి మణి ప్రియ.